ఆదోనిలో ఉన్నటువంటి ఎరువులు విత్తనాల డీలర్లకు సంబంధించిన వాళ్ళ యూనియన్కి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు నన్ను కలిశారు. పిచ్చాపాటీగా రైతులు వర్షాలు మొదలైనాయి, రైతులకి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా, విత్తనాలు ఎలా పోతున్నాయి, ఏం ఉండబోతుంది రాబోయే సీజన్లో అని మేము వీళ్ళతో చర్చించాం. ఒక అరగంట కూర్చున్న తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, తొందరగా వర్షాలు మొదలైనాయి, చాలా సంతోషం. అప్పుడే విత్తనాలు అమ్మడం మొదలైంది షాపుల్లో నుంచి. విత్తనాలు కొంతమంది వేయడం కూడా వేస్తూ ఉన్నారండి, వర్షం పడింది అని చెప్తా ఉన్నారు. తొందరగా వర్షాలు రావడం ఈసారి పత్తి పంటకు అనుకూలించే అంశంగా డీలర్లందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇంత ముందుతో పోలిస్తే విత్తనాల రేట్లు కూడా కంట్రోల్లో ఉండమని చెప్తా ఉన్నాం. అంటే గత సంవత్సరం అంత ముందు చూస్తే మనం ఆ ప్రభుత్వం కాలంలో 800, 820, 830 ఉన్నటువంటి ప్యాకెట్లు 1300, 1400, 1500 రూపాయలు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్మినారు విత్తనాలన్నీ కూడా. సరఫరా సరిగా లేవనే కారణం చేత రకరకాల కారణాలు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదని కోరుకుంటాను. ఈరోజు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా రైతులకి MRP లోపల 820 అంటే 820 లోపలే అమ్మాలా అనే నిర్ణయానికి వచ్చాం. ఎక్కడా కూడా బ్లాక్ మార్కెట్ చేసే పరిస్థితులు లేవు అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఎవరన్నా బ్లాక్ మార్కెట్ చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నాం. రైతులకు కూడా అటువంటి ఏదైనా ఇబ్బందులు వస్తే వెంటనే మా దృష్టికి తీసుకొని రావాలి. ఇక పంట ఈల్డింగ్ అంచనాలు కూడా వేస్తాను. వర్షం ఇలాగే పడి మంచి అనుకూలమైన వాతావరణం వస్తే గత 10 ఏళ్లుగా చూస్తే ఎకరాకి 6 నుంచి 10 క్వింటాళ్ళు మాత్రం వచ్చేవండి. చాలా ఇబ్బంది పడినాం, రకరకాల పురుగులు లాంటివి వచ్చి ఇబ్బంది పడినాం. కానీ గత సంవత్సరం మొదటిసారిగా 10 నుంచి 15 క్వింటాళ్ల వరకు కూడా పత్తి పండించినారు. చాలా మంచి లాభాలు వచ్చినాయి. ఈసారి ఇలాగే వాతావరణం కొనసాగితే కూడా మళ్ళీ 10, 12, 15 క్వింటాళ్ళు ఎకరాకు వచ్చే అవకాశం కనపడుతుంది అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషకరమైన వార్త. ఏది ఏమైనప్పటికీ రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఈ విత్తనాలు కొనేటప్పుడు కానీ లేదా విత్తనాలు వేసేటప్పుడు కానీ తప్పనిసరిగా నిపుణుల సలహాలు సూచనలు తీసుకొని మీరు ఈ పంటలు వేయండి. రైతులకు తోడు నీడగా మేము ఉంటాం. రెండవది, ఎరువులకు సంబంధించిన సమస్య ఎలా వస్తుందని కూడా అడుగుతా ఉన్నాం. యూరియా తక్కువ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. యూరియాని ఏ విధంగా మనం ప్రొక్యూర్ చేసుకోవాలా, ఎక్కడ ఎట్లా తెప్పించి పెట్టుకోవాలా, నేను ఒకసారి కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. వీలైనంత యూరియాని అందరికీ అందుబాటులో ఉండేలాగా చేస్తాం. అది నానో యూరియా అంటారా లేకపోతే నార్మల్గా వాడే యూరియా అంటారా, ఏది ఏమైనప్పటికీ రైతులందరూ కూడా దాన్ని ఏదైతే వ్యవసాయ అధికారులు కానీ లేకపోతే ఆ ఫ్యాక్టరీ ఈ సీడ్స్కి సంబంధించిన కంపెనీలు కానీ ఇచ్చే సలహాలు సూచనలు చూసి తప్పనిసరిగా పాటించి చేయాలి. లేకపోతే పంట నష్టపోయే ప్రమాదం ఉంది. ఏ ఒక్క రైతు కూడా ఆదోనిని నష్టపోకూడదని బలమైన కోరికతో ఉన్నాను నేను. అందువల్లనే వర్షాలు పడంగానే వీళ్ళందరినీ ఒకసారి పెద్దలందరినీ పిలిపించాను. ఈసారి విత్తనాలు ఎలా ఉంటాయి లేదా విత్తనాలు ఎలా అమ్ముడుపోతా ఉన్నాయి, ఎరువులు ఎలా ఉంటాయి లేదా పంట ఎలా ఉంటుంది అని చెప్తా అనుకుంటున్నాను. అదేవిధంగా మిగతా వ్యవసాయ అధికారులతో వాళ్ళతో కూడా ఒకసారి రివ్యూ చేస్తాం. ఏది ఏమైనప్పటికీ అందరము కలిసి, డీలర్లు అయితేనేమి, నేనైనా సరే, అధికారులైనా సరే, అందరూ కలిసి రైతులు నష్టపోకుండా చూసే బాధ్యత తీసుకుంటాం. రైతులకు ఎక్కడా కూడా అధిక ధరలకు ఎవరు అమ్మకుండా, ఈ రైతు అది నష్టపోతున్నామనే భావన రాకుండా దానికి తగిన ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.